నిప్పు తునకై నిప్పు తునకై నిప్పు తునకై భగభగలాడే వాయుగుండం అగ్నిగుండం రెండు నువ్వేరా. ఇంత వింత ఇంత వింత ఇంత వింతై ఘనఘన మోగే ధర్మయుద్ధం నువ్వు సిద్ధం ఎవ్వడడ్డం రా. మా కోసం పుట్టినవాడ నువ్వే మా తోడు నీడ, తొడగొడితే గడగడలాడాలా. నువ్వు లేస్తే యముడైనా తలదించాలిరా, అడుగేస్తే ఎప్పుడైనా ఇక చావాలిరా. హే నీ చూపు నడిచేటి చురకత్తిరా, నీ మాటకెదురింక లేదందిరా. విన్నారా ఈ పాట? గుర్తుందా ఈ పాట? ఈ పాటలో ప్రతి అక్షరం మా పవనన్నయ్య కోసమే రాశారనిపిస్తోంది. ఈ పాట అనవసరంగా జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో పడింది, కానీ ఇదే పాటలో మా పవర్ స్టార్ నటించి ఉంటేనా నా సామి రంగా అదిరిపోయేది కదూ. అంతేకాదు, ఈ డైలాగ్ చూడండి. చీకటి పడుతోంది, చిటారు కొమ్మన నక్షత్రం చిక్కుకుంది, శిథిల సంధ్యా సమయం రుధిరాన్ని కక్కుతోంది, దారంతా గోతులు, ఇల్లేమో దూరం, చేతిలో దీపం లేదు, ధైర్యమే ఒక కవచం, నా ధైర్యమే నాకు కవచం. ఏం గుండె ధైర్యం స్వామి, ఎంత తెగింపు ఉంది ఆయనలో. రెండు చోట్ల చిత్తు చిత్తుగా ఓడించామనే వెక్కిరింపులు ఒకవైపు, అసెంబ్లీ గుమ్మంలోకి కాదు కదా అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వం అనే సవాళ్ళు ఇంకొక వైపు. ఇలాంటి వెక్కిరింపులు, ఇలాంటి సవాళ్ళు మామూలు వాటినైతే గడగడ వణికేలా చేస్తాయి, భయపడి పారిపోయేలా చేస్తాయి. కానీ అలా పారిపోతే అతడు పవన్ కళ్యాణ్ ఎందుకు అవుతాడు? ఎదురొడ్డి నిలబడకపోతే అతడు పవర్ స్టార్ ఎందుకు అవుతాడు? ఎదురడుగు వేస్తున్నాడు. నువ్వు ఎక్కాలనుకుంటున్నది మామూలు పర్వతం కాదు, అగ్ని పర్వతం. ఆ అగ్ని పర్వతం విస్ఫోటనానికి దగ్గరగా ఉంది అని హెచ్చరిస్తున్నా ఆయన అడుగులు అటువైపే వేస్తున్నాడు. అసలు ఆయన చేస్తున్నదేమిటి? ఏంటా ధైర్యం? పూర్తిగా వివరిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఒకసారి వివరాల్లోకి వెళ్లే ముందు నాదో చిన్న విన్నపం. దయచేసి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను మీ నుండి ఆశించేది కేవలం ఒక లైక్, అలాగే ఒక కామెంట్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భీమవరం గాజువాకల్లో పోటీ చేసిన పవన్ కళ్యాణ్ అనూహ్యంగా రెండు చోట్ల కూడా ఓటమి పాలయ్యారు. రెండు లక్షల నలభై ఆరు వేల మూడు వందల నలభై రెండు మంది ఓటర్లు ఉన్న భీమవరంలో తన ప్రత్యర్థి గ్రంథి శ్రీనివాస్పై ఎనిమిది వేల మూడు వందల యాభై ఏడు ఓట్ల తేడాతో ఓడిపోయారు. అలాగే మూడు లక్షల తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఆరు మంది ఓటర్లు ఉన్న గాజువాకలో తన ప్రత్యర్థి తిప్పల నాగిరెడ్డిపై పదహారు వేల ఏడు వందల యాభై మూడు ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఈ రెండు చోట్ల కూడా త్రిముఖ పోటీలు జరిగాయి. అంటే తెలుగుదేశం అభ్యర్థులు కూడా పోటీ ఇచ్చారన్నమాట. మరి ఈసారి తెలుగుదేశం జనసేన పొత్తులో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేసినా తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు, నాయకులు తప్పనిసరి పరిస్థితుల్లో ఆయనకే సపోర్ట్ చేస్తారు కనుక మంచి మెజారిటీతో పవన్ కళ్యాణ్ అటు భీమవరమైనా ఇటు గాజువాకైనా మంచి మెజారిటీతోనే గెలుస్తారని అనవచ్చు. మరి ఈసారి కూడా ఆ రెండు నియోజకవర్గాల్లో ఏదో ఒకదాన్ని ఎంచుకుంటారా అంటే మౌనమే సమాధానం వస్తోంది. ఈ పాటికే గాజువాకలో పోటీ చేస్తారని కొన్నిసార్లు, లేదు లేదు భీమవరంలో పోటీ చేస్తారని మరికొన్నిసార్లు బాగా ప్రచారం జరిగింది. ఇదే ఇప్పటి వరకు జరుగుతూ వస్తోంది. ఇప్పుడు కథ వేరే మలుపు తిరిగి పవన్ కళ్యాణ్లోని మరో కొత్త కోణం ఆవిష్కరిస్తోంది. ఏంటా కథ, ఏమా ఆవిష్కరణ, ఒక్కసారి చూద్దాం. అడ్డదారిలో మూడు శాఖల మంత్రి అయ్యాడని తండ్రి చంద్రబాబు తన అధికారాన్ని దుర్వినియోగం చేసి నారా లోకేష్ని అక్రమంగా పదవిలో కూర్చోబెట్టారనే విమర్శలు మీరు కూడా వినే ఉంటారు. ఆ విమర్శలు త్రిప్పికొట్టడానికా అన్నట్లు నారా లోకేష్కి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ అనే మంచి ఆయుధం దొరికింది. కాకపోతే గట్టి పోటీ ఉంటుందని తెలిసినా తన మీద పడ్డ మచ్చను చెరిపేయాలన్న ఆలోచనతో, సాధించి చూపించాలన్న కసితో ఆయన మంగళగిరి నుంచి పోటీ చేశారు. అయితే తానొకటి తెలిస్తే ఓటరు ఇంకొకటి తెలిచాడన్నట్లు విధి వక్రీకరించి ఓటమి వెక్కిరించింది. ఈ ఓటమి ఆయనకి గుణపాఠం నేర్పిందో లేదో ఆయనకే తెలియాలి. కానీ ఇప్పుడు చెబుతున్న లోకేష్ చరిత్రకి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఏంటి సంబంధం? అదే కదా మీ ప్రశ్న. అక్కడికే వస్తున్నా. ఈ విషయంలోనే పవన్ కళ్యాణ్ చేస్తున్న ఆలోచన కూడా ఆయన అభిమానుల్లో ఆందోళన కలిగిస్తోంది. శత్రువుల సైతం విస్తుపోయేలా ఆయన ఆలోచన ఉంది. అది మరేంటో కాదు, సునాయాసంగా గెలవబోయే bhimavaram, గాజువాక కాకుండా ఈసారి పిఠాపురం నుంచి పోటీ చేయాలని ఆయన భావిస్తున్నారట. మరి అక్కడ కూడా పొత్తులో భాగంగా తెలుగుదేశం ఓట్లు ఆయనకే పడతాయి కదా, అందులో గొప్ప విషయం ఏముంది అనుకుంటారేమో. అదే మరి కథలోని ట్విస్ట్. అక్కడ ఆల్రెడీ బలంగా ఉన్న అభ్యర్థి రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్గా పోటీ చేసి విజయం సాధించిన వర్మ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు అదే వర్మ. ఈసారి ఎలాగైనా ఖచ్చితంగా పోటీ చేసి గెలిచి తీరాలనే పట్టుదలతో ఉన్నారట వర్మ. పొత్తులో భాగంగా పిఠాపురం స్థానాన్ని జనసేనకి కేటాయించినప్పటికీ వర్మ చంద్రబాబు చెవిలో జోరీగలాగా తయారై ఆ స్థానం తనకి ఇచ్చి తీరాలని ఉడుం పట్టు పట్టుతున్నారట. అయితే అవసరమైతే తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి ఇండిపెండెంట్గానైనా పోటీ చేయడానికి కూడా వెనుకాడేది లేదని ఈ పార్టీకే స్పష్టం చేసేశారంట. మరి ఆయన గనక ఇండిపెండెంట్గా పోటీ చేస్తే పవన్ కళ్యాణ్కి అష్ట కష్టాలు తప్పవు. సరికదా ఘోరమైన ఓటమి మరోసారి వెక్కిరించక మానదు. నేను ఇంత ఖరాఖండిగా చెప్పడానికి కారణం లేకపోలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దొరబాబుకి ఎనభై మూడు వేల ఐదు వందల ఓట్లు రాగా వర్మకి అరవై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఏడు ఓట్లు వచ్చాయి. మరి జనసేన అభ్యర్థి అక్కడ పొందిన ఓట్లెన్నో తెలుసా?
కేవలం రెండు వేల ఎనిమిది వందల నలభై ఒకటి మాత్రమే. ఇంత ఘోరమైన పరిస్థితులను చూసి కూడా పవన్ కళ్యాణ్ అక్కడే ఎందుకు పోటీ చేస్తున్నాడంటే, పవన్ కళ్యాణ్కి అత్యంత సన్నిహితంగా మెలుగుతూ వారాహి వాహనం సైతం అతనే సమకూర్చినట్లు చెప్తున్న టీ టైం అధినేత ఉదయ్ పిఠాపురం జనసేన ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయనని గెలిపించాల్సిన బాధ్యత కూడా తనపైనే ఉండడంతో కాకినాడ పార్లమెంటు సీటు అతనికి కేటాయించి తాను దగ్గర ఉండి అతనిని గెలిపించాలని భావిస్తున్నారట. పవన్ కళ్యాణ్ కాకినాడ పార్లమెంటు పరిధిలోని పిఠాపురంలో పోటీ చేయడం ద్వారా ఉదయ్ని ఎంపీగా గెలిపించడంతో పాటు పిఠాపురంతో సహా ఇంకో రెండు అసెంబ్లీ స్థానాలు గెలిపించుకోవచ్చని భావిస్తున్నారట. ఓటు ట్రాన్స్ఫర్ అయితేనే పవన్ పాచికలు పారుతాయి. కానీ అక్కడ వాతావరణం ఇందుకు పూర్తి విరుద్ధంగా ఉంది. అక్కడ పవన్ కళ్యాణ్ ఉన్నా కూడా తెలుగుదేశం వారి ఓట్లు జనసేనకి బదిలీ అయితేనే పోటీ ఇవ్వగలుగుతారు. వైఎస్ఆర్సీపీ మాత్రం ఇక్కడ గతంలో ప్రజారాజ్యం పార్టీ తరపున గెలిచిన వంగా గీత గారికి సీటు కేటాయించారు. మరి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పాలన, జగన్ గారి మేనియా, గతంలో గెలిచిన ఆమె అనుభవం, ఇవన్నీ ఆమెను పవన్ కళ్యాణ్పై గెలవడానికి ఉపయోగపడే ఆయుధాలు. తన వారిని గెలిపించడానికేనంటూ జనసేన జెండా పార్లమెంట్లో ఎగరవేయాలంటూ పైకి చెబుతున్నప్పటికీ ఇక్కడ పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేయాలని తీసుకున్న నిర్ణయం పవన్ కళ్యాణ్ సొంత నిర్ణయమా లేక చంద్రబాబు గారి ఆలోచన అన్నది ఇక్కడ చాలా కీలకం. పవన్ కళ్యాణ్ ఆలోచనే అయితే తప్పులేదు, కానీ అదే చంద్రబాబు గారి మస్తిష్కంలోంచి వచ్చిన ఆలోచన అయితే మాత్రం ఖచ్చితంగా ఇందులో ఉన్న కుట్రకోణాన్ని చూడాల్సిందే. కూటమి గనక చచ్చో చెడో అధికారంలోకి రాగలిగితే మూడు నుంచి ఆరు నెలల్లో చంద్రబాబు రిజైన్ చేసేసి లోకేష్కి అధికార పీఠాన్ని అధిరోహింపజేస్తాడనడంలో ఏమాత్రం సందేహం లేదు. అప్పుడు ఎందరో అరిచి గీ పెట్టినా ఉపయోగం లేదు. పవన్ కళ్యాణ్ అరవడు, కానీ అరిచి గగ్గోలు పెట్టినా కంఠశోష తప్ప ఉపయోగం ఉండదు. అందుకే అసలు పవన్ కళ్యాణ్ అరిచే అవకాశమే లేకుండా చేస్తే అనే ఆలోచన చంద్రబాబు చేయడంటారా? పవన్ కళ్యాణ్ని ఓడించాల్సిన అవసరం వైఎస్ఆర్సీపీ కంటే కూడా చంద్రబాబుకే ఎక్కువ అంటుంటారు. అలాంటప్పుడు నాలుగు పొగడ్తలు పొగడేసి నీ ఎంతటోడు మరి లేడు, నువ్వు మరో ఆంజనేయ స్వామి అవతారం అని చెప్పి భీమవరం నుంచి పిఠాపురం పంపించేసి పవన్ కళ్యాణ్ ఓటమికి ఇప్పటి నుంచే రెడ్ కార్పెట్ పరిచారని ఎందుకు అనుకోకూడదు? చూద్దాం ఇంకా ఎన్ని వింతలు ఎన్ని విశేషాలు జరుగుతాయో. భీమవరం నుంచి పిఠాపురం పారిపోతున్నాడా లేక సాహసిస్తున్నాడా? కాదు అంటే చంద్రబాబు వ్యూహంలో బలిపశువులా మారిపోయాడా? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, అలాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. నేను మీ Nagesh Gangula. బాయ్.